భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇల్లందు మండల కార్యదర్శి పొడుగు నరసింహారావు పాల్గొని మాట్లాడుతూ రైతుల గురించి పట్టించుకొని ఇల్లందు ప్రజా ప్రతినిధులు న్యూ డెమోక్రసీపై తప్పుడు ఆరోపణలు చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. ఇటీవల కాలంలో తీవ్రస్థాయిలో తుఫాను వచ్చిందని, ఈ తుఫాను మూలంగా రైతాంగం వేసిన పంటలు ముఖ్యంగా మొక్కజొన్న దెబ్బతిందని, వరి నేలమట్టం అయిందని, పత్తి పనికిరాని పరిస్థితి ఏర్పడిందని, పుట్టెడు దుఃఖంలో ఉన్న రైతును ఆదుకునే దిక్కు లేదని, పరామర్శించే నాథుడే లేడని వారన్నారు. ఈ పరిస్థితిని వివరిస్తూ అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎన్నోసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగిందని, అయినా కానీ పట్టించుకునే దిక్కు లేదని, ప్రజాప్రతినిధులు రైతుల గురించి ఆలోచించకపోయేది పోగా రైతుల తరపున పోరాడుతున్న న్యూ డెమోక్రసీపై నాయకత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, న్యూ డెమోక్రసీ నాయకత్వంపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మీడియా ముందు బెదిరింపులకు గురి చేయడం తగునా అని వారు ప్రశ్నించారు. వెంటనే కొమరారం, బోడు, ముకుందాపురం సెంటర్లో సిపిఐ కేంద్రం ఏర్పాటు చేయాలని, తడిసిన ధాన్యానికి ఎటువంటి షరతులు లేకుండా మద్దతు ధర ఇవ్వాలని, మధ్య దళారుల దోపిడీని అరికట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు మోకాల కృష్ణ, సంతు నాయకులు మూడుమాలో నాగేశ్వరరావు, మోకాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సరే మిత్రమా, సుమారు నెల రోజులు గడిచినటువంటి పరిస్థితి, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఏవైతే ధాన్యం చేతికొచ్చేటటువంటి టైం, మొక్కజొన్న ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులలో మొక్కజొన్న గత నెల రోజుల నుంచి ఇరుపులు స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. అట్లాగే ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటిది ఒక పక్క కాలుష్యం, ఒక పక్క వాతావరణం, ఒక పక్క ప్రకృతి ద్వారా నష్టపోయేటువంటి రైతాంగం, దీన్ని ప్రభుత్వం ముందే గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించినటువంటిది ఇప్పటికి కూడా ఇంకా సిసిఐ కేంద్రాలను ఏర్పాటు చేయకపోవటం మూలాన మొద్దు నిద్ర విషయంలో క్లియర్గా ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఆలోచించాలనేటువంటిది కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పటికీ నెల రోజులు గడిచిన సిసిఐ కేంద్రాలను ఇప్పటికీ ఇల్లెందుకు కానీ, అట్లాగే బోర్డు కానీ, కొమరారం కానీ, ముకుందపురం ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని మేము ఆందోళన కార్యక్రమం సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ గత నెల రోజుల నుంచి ఆందోళన కార్యక్రమాలు చేపడుతుంది. అట్లాగే ప్రతి ఒక్క అధికారికి, ఎమ్మెల్యే గారికి కానీ, అట్లాగే మన ఎంఆర్ఓ గారికి కానీ వ్యవసాయ శాఖ వాళ్ళకి కానీ అందరికీ మెమోరాండాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. నిన్ననే కలెక్టర్ గారికి ఇచ్చినటువంటిది ఉన్నది. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఏర్పాటు చేయకపోవటం మూలాన రైతు ఇల్లెందుకే ఈ యొక్క ధాన్యాన్ని తీసుకురావడానికి సుమారు రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. రవాణా ఖర్చు కానీ అమాని ఖర్చు కానీ ఇవంతా కూడా నాలుగు వందల రూపాయలు ఖర్చు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఖర్చుకు భరించి పరిస్థితి ఇప్పటిదాకా కూడా ప్రభుత్వం కొనుగోలు చేసేటటువంటి దాంట్లో ప్రభుత్వానికి తెలవదనేటువంటిది కాదు, ఇలా మన ఇల్లెందు ఎమ్మెల్యే గారికి తెలవదనేటువంటిది కాదు. టోటల్గా దీని పర్మిషన్ లేకుండా బయటి ప్రాంతాలకి రవాణా అయ్యేటువంటి అవకాశాలు లేవు. ఏదన్నా సెస్ కట్టాల్సినటువంటి పరిస్థితి, రోజుకి ఎన్ని లోడ్లు పోతుంది అనేటువంటిది గవర్నమెంట్కి లెక్క ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ కొనుగోలు చేసేటటువంటి దళారులు మొన్న అధిక వర్షంగా ఏదైతే ముండా తుఫాను వచ్చిన కానించి పరిస్థితి మొక్కజొన్నలు ఆరు తడి లేక నాణ్యత లేవనేటువంటి చెప్పి దళారులు పదహారు వందలకి పదిహేడు వందలకి అలాసులాలుగా కొనుక్కునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ ఎమ్మెల్యే గారికి కానీ చైర్మన్ గారికి అది అవసరమా లేకపోతే దాని గురించి పరిశీలన చేశారా అనేటువంటిది ఇప్పటిదాకా కూడా సోయలేనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇవాళ రైతుల దగ్గరికి పోతే పరిస్థితి, రైతుల గోస ఏంటిదనేటువంటిది పెండ్లం పిల్లలు కుటుంబం మొత్తం కూడా రోడ్ల మీద కళ్ళాల కాడ కావలు కావాల్సినటువంటి పరిస్థితికి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అనేటువంటి చెప్పేటువంటి ప్రభుత్వం వ్యవహరించేటువంటి స్టైలు ఆ యొక్క ప్రవర్తనలో అట్లా కనపడుతున్నాయి. ఇప్పటిదాకా కూడా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక పక్క సీజన్లో యూరియా అనేటువంటిది లేకపోవటం మూలాన అంతంత మాత్రమే దిగుబడులు వచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ వంద క్వింటాలు అయ్యేటువంటి రైతుకి ఇరవై ఐదు ముప్పై క్వింటాల కంటే దిగుబడులు రానటువంటి పరిస్థితిగా రైతులు కొట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదే కాకుండా ఒక పక్క పత్తి కూడా ఈరోజు మొత్తం తడిసి ముద్దయిపోయి సేన్లు కూడా వదిలిపెట్టుకునేటువంటి పరిస్థితికి దిగజారినటువంటి పరిస్థితి. అదే కాకుండా వరిసేన్లకు సంబంధించినటువంటిది ఈ యొక్క తుఫాను వల్ల అధికంగా ఓ గాలి ఎదురుగాలు రావటం మూలాన మొత్తం ఈనినటువంటి సేన్లు కూడా నేలమట్టమైనటువంటి పరిస్థితి. అదే కాకుండా దానికి సంబంధించినటువంటి కొద్ది గొప్ప ఉన్నటువంటి గింజ పోయకుండా పరిస్థితి, దాని సునుకు రాలిపోయి అట్లా నష్టపోయినటువంటి రైతాంగం ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో రైతులకు ఆత్మహత్యలే తప్ప మరో చరణం లేనటువంటి గోస అనేటువంటిది ఇవాళ పరిపాలకులకు ఇవాళ ఉన్నటువంటి అధికార పార్టీకి సోయలేని పద్ధతులు వ్యవహరిస్తుంది అనేటువంటిది ప్రజలు గ్రహిస్తున్నారు. అట్లాగే అక్కడ ఉన్నటువంటి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ అనుసరించేటువంటి ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలలో ఉద్యమాలు కొనసాగిస్తున్నది. ఈ ఉద్యమాలకు సంబంధించినటువంటి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దానికి సంబంధించినటువంటిది అధికారులను బట్టి సర్వే చేయించి వాస్తవ పరిస్థితులను కనుగొనమనేటువంటిది కోరుతున్నాం. దానికి సంబంధించినటువంటిది ఇప్పటిదాకా కూడా నిన్న సాయంత్రం పోయేటప్పుడు మాడిగూడెం దగ్గర కాటా పెట్టేటటువంటి వాళ్ళని అడిగితే అక్కడ పదా పదిహేడు వందల యాభై రూపాయలకే కొనుగోలు చేస్తున్నారు. ఇప్పటికీ మ్యాచర్ వస్తుంది. అదే కాకుండా ఇప్పటిదాకా మార్కెట్ ఓపెన్ చేసిన తర్వాత ఏ ఒక్క రైతుకు కూడా కాటా పెట్టినట్టు కనపడట్లేదు. మా డిమాండ్ ఏంటిదంటే ప్రధానంగా రైతులు పండించినటువంటి ఇప్పుడు ప్రధానంగా మొక్కజొన్న చేతికొచ్చున్నది కాబట్టి, మొక్కజొన్న కళాలలో ఉన్నది కాబట్టి తక్షణమే కొమరారం కానీ ముకుందపురం కానీ బోర్డు మా కేంద్రాలలో తక్షణమే ఏర్పాటు చేసి కొనుగోలు చేయాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడి నుంచి ఇల్లెందుకు రావడానికి రవాణా ఖర్చు అనేటువంటిది విపరీతంగా పెరిగేటువంటి ఒక కింటకి వచ్చేసి మూడు నాలుగు వందలు పోయేటటువంటి అవకాశం ఉన్నది. తీరా నోటికొచ్చి కాడికి వచ్చిన తర్వాత దళారులు తినేటువంటి అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా వాస్తవ నష్టపోయినటువంటి రైతాంగాన్ని కాపాడటం కోసం తక్షణమే ప్రభుత్వం సర్వేలు నిర్వహించి ఆ యొక్క పంటల్ని పరిశీలన చేసి నష్టపరిహారం ఇవ్వాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. అట్లే ఇప్పుడు జరిగేటువంటిది ఇల్లెందు కానించి మొదలు పెడితే కొమరారం దాకా సబ్ సెంటర్లుగా కొనుగోలు చేస్తున్నటువంటి చిల్లర వ్యాపార కౌంటర్లను బంద్ చేయాలనేటువంటిది డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో కాటాల లెక్క దోచుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎవరికి పర్మిషన్లు ఉన్నాయా లేవా అనేటువంటిది అది తక్షణమే వ్యవసాయ శాఖ అట్లాగే ప్రభుత్వం ఆలోచన చేసి చిల్లర కౌంటర్లను తీసేసి తక్షణమే సీసీఐ కేంద్రాలను ఏర్పాటు చేయాలనేటువంటిది. అదే కాకుండా పార్టీగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ చేస్తున్నటువంటి ఉద్యమాలు ఈ నెల రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఉద్యమాల్లో నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడినటువంటి వైఖరి సబబుగా లేనటువంటి పరిస్థితి. తను పరిశీలన చేయకుండా, తన వాస్తవాలను తెలుసుకోకుండా ఎవరో చెప్పినటువంటి పద్ధతుల్లో మాట్లాడినటువంటి ఎమ్మెల్యే గారు రేట్ల విషయాన్ని పరిశీలన చేయకుండా ఎక్కడ ధాన్యం అమ్ముకుంటున్నారో వాస్తవాల్ని అబ్జర్వ్ చేయకుండా సీసీఐ కేంద్రాలని ఏర్పాటు చేయకుండా తను మాట్లాడేటువంటి వైఖరి కరెక్ట్ కాదనేటువంటిది కోరుతున్నాం. అట్లాగే దానికి సంబంధించినటువంటిది మొత్తం వెంటనే గ్రామాలకు పోయి సర్వేలు నిర్వహించి ఆ యొక్క ధాన్యాన్ని సీసీఐ కేంద్రాల్లో అమ్మించాలనేటువంటిది డిమాండ్ చేస్తూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.